నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం
నా పేరు పేరూరు మహాలక్ష్మి. నేను అనంతపురం. నేను కాపునాడు స్టేట్ జనరల్ సెక్రటరీగా మహిళా విభాగంలో బాధ్యతలు స్వీకరించాను. జిల్లా వాసిని. మా నాన్నగారు వచ్చి సింగనమల మండల సింగ్ సింగనమల మండల వాస్తవ్యులు. అమ్మా నాన్న ఇద్దరు టీచర్లు, టీచర్లుగా పనిచేశారు.
ఓకే.
నేను మహిళల కోసం రావడానికి ఒక చిన్న ఇన్సిడెంట్ నా జీవితంలో జరిగింది. నన్ను కొంతమంది బాగా వేధించడం, నా నుంచి కొంచెం నా నా ద్వారా కొన్ని ఆస్తులు కానివ్వండి, ఏదైనా కానివ్వండి, రాజకీయ పరంగా ఉండి నన్ను చాలా పేర్లు కాకుండా చాలామంది నన్ను వేధించడం జరిగింది. ఆ వేధించడంలో భాగంగానే నేను కొంచెం ధైర్యం తెచ్చుకున్నాను. మా ఇంటికి వచ్చి నన్ను కూడా చంపేస్తామని కూడా బెదిరించడం జరిగింది. ఆ సమయంలో నాకు కొంతమంది మిత్రులు నన్ను ప్రోత్సహించి, ఇట్లా నువ్వు మహిళవి, భయపడితే ఇంకా భయపెడతారు, కానీ నువ్వు ముందుకు పోవాలని నా నా వరకు నాకు సలహా ఇచ్చి నన్ను ముందుకు జరిపించడం జ పోవడానికి వాళ్ళు సహకారం అందించారు. ఆ నేపథ్యంలో నేను ముందుకు పోయి నన్ను నేను స్వయంగా నేను ఏంటనేది నిరూపించుకున్నా. నా ప్రాబ్లం కూడా సాల్వ్ చేసుకొని, అరే ఇంతమంది చాలా అనంతపురంలో చాలామంది ప్రజలు ఉంటారు, కానీ వాళ్ళందరూ కూడా ఇలానే ఏదో ఒక సమస్యతో బాధపడుతుంటారు, కానీ వాళ్ళకి ఎలా పోవాలనేది కూడా తెలియదు, ఎవరికి చెప్పుకోవాలన్నా తెలియదు, ఇక వాళ్ళ సమస్యలు ఎట్లా అని అనుకుంటుంటారని చెప్పి ఆ టైంలో నేను మహిళలతోటి నేను ముందుకు రావడం జరిగింది. ఏ ఒక్క మహిళ అయినా కానీ నా దగ్గరకు వచ్చి వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏ చిన్నది కానీ పెద్దది కానీ చెప్తే నేను దాన్ని ఎలా పోవాలి, ఏం పోవాలని కొన్ని నేను ఆలోచించి వాళ్ళని ముందుకు తీసుకెళ్ళి వీలైతే ఎస్పీ సార్ దగ్గర వరకు కూడా నేను తీసుకెళ్ళి కొన్ని కేసులు నేను సాల్వ్ చేయడం జరిగింది. ప్రతి స్టేషన్లలో సిఐ గారు కూడా మమ్మల్ని ఆదరించి మహిళలకి ఏం న్యాయం జరగాలి అనేది చూసుకొని వాళ్ళు కూడా మమ్మల్ని ప్రోత్సహించడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో నేను మహిళల కోసం ముందుకు రావాలని నిర్ణయించుకొని అనంతపురం అనంతపురం జిల్లాలోనే కాకుండా పుట్టపర్తి నియోజకవర్గంలో కూడా నేను మహిళలకి చా చాలామంది మహిళలకి నేను నా వంతు సహాయం చేస్తూ ఉన్నా. నా వరకు వచ్చిన ప్రాబ్లమ్స్ కానీ ఏమన్నా కానీ వాళ్ళు నాకు చెప్పడం జరిగితే వాటిని నేను కొన్ని నేను ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తున్నాను.
ఓకే మేడం, రాజకీయాలకు రావాలన్న ఆలోచన మీకు ఎందుకు వచ్చింది?
అంటే మనము మన మన వరకు వచ్చే వ్యక్తులనే కాకుండా రాజకీయంలో ఉంటే ఒక ఒక దీనిలో మేము బీజేపీలో ఉన్నాం. అది నేషనల్ వైడ్ పార్టీ అని నేను ఫస్ట్లో బీజేపీలో ఉంటే
ఓకే.
అధ్య రాష్ట్ర అనంతపురం జిల్లా ఉపాధ్యక్షురాలుగా కూడా నాకు ఇచ్చారు మహిళా విభాగంలో.
ఓకే.
దాంట్లో ఉన్నప్పుడు కొంతమంది మహిళలతోటి నేను కూడా ఒక గ్రూపుగా చేరి కూడా ఒక సమూహంతో మనం కొంతమంది మహిళలు మనం ఇంకొకరిని కాపాడగలుగుతాము అనే నేపథ్యంతో మేము రాజకీయాల్లోకి రావడం జరిగింది. రాజకీయాల్లో కూడా మనకి సపోర్ట్ అనేది కూడా బాగుంటుందన్న ఉద్దేశంతో మేము రాజకీయాల్లోకి వచ్చాము.
Okay.
కేవలం మహిళల్ని మనం ముందుకు తీసుకురావాలి అనే నేపథ్యంలోనే వచ్చాము. ఆ తర్వాత మోదీ గారు కూడా థర్టీ త్రీ పర్సెంట్ అని మనకి మహిళలకి ఇవ్వడం జరిగింది.
ఓకే.
దాని ద్వారా కూడా మేము చాలా కొన్ని ప్రోగ్రాంలు చేశాము.
Okay.
అనంతపురంలో సక్సెస్ అయ్యాము. మెయిన్
ఓకే మేడం, చెప్పండి.
మెయిన్ ప్రస్తుతం పిల్లలు ఇరవై ఒక్క సంవత్సరాలు ఉన్న వాళ్ళకి నేను అబ్బాయిలకు కానివ్వండి, అమ్మాయిలకు కానివ్వండి, నేను కొంచెం వాళ్ళకి నేను గైడెన్స్ ఇస్తున్నాను. ఎలా ఏంటి ఏం కథ, ఫ్యూచర్లో మీరు ఎలా ఉండాలి అనేది నేను ప్రతి కాలేజెస్కి వెళ్ళి మేము మా వంతు కృషిగా మేము వాళ్ళకి వివరించడం జరుగుతుంది.
ఓకే. ఓకే. ఇప్పుడు ఈ విధంగా మీరు ప్రోగ్రామ్స్ చే చేస్తున్నారని చెప్తున్నారు మహిళల కోసం, యువతల కోసం. ఏమైనా సంస్థ పేరు పెట్టి ఏమైనా చేస్తున్నారా మీరే ఇలా చేస్తారు?
లేదండి, సంస్థ అంటే మాది కాపునాడు, మేము కాపులు, కాపుల కాపునాడులో మేము ఉంటున్నాము.
ఓకే. ఓకే.
ఆ సంస్థ ద్వారా అనేది కొన్ని జరుగుతున్నాయి, పార్టీ ద్వారా కొన్ని జరుగుతున్నాయి.
ఓకే.
ఇండివిజువల్గా వచ్చిన వాళ్ళు కూడా ఏ పార్టీకి సంబంధం లేకుండా ఒక మహిళగా వచ్చినా కానీ మా వంతు మేము కృషి చేస్తున్నాం.
ఓకే. మేడం, ఇప్పుడు మీరు ఏ పార్టీలో ఉన్నారు?
ప్రజెంట్ మేము జనసేన పార్టీలో ఉన్నామండి. గత రెండు సంవత్సరాల దగ్గర నుంచి జనసేన పార్టీలో మొన్న ఎన్నికల సందర్భంలో కూడా మహిళలందరం కూడా కూటమిలో భాగంగా మేము తెలుగుదేశానికి మద్దతు తెలిపి మా అనంతపురం జిల్లా వాసిని గెలిపించుకోవడం జరిగింది.
ఓకే. ఓకే.
మా జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు మేము కూటమిలో భాగంగా మేము మద్దతు తెలిపి ప్రతి ఒక్క మండలంలోనూ గ్రామాల్లో కూడా మేము తిరగడం జరిగింది. మా యాభై రెండు వార్డుల నియోజకవర్గంలో కూడా మహిళలందరం
తిప్పారు.
తిరిగి కృషి చేస్తాం.
ఓకే మేడం, ఇప్పుడు జనసేనలో మీకు ఏమైనా పదవి ఇచ్చారా?
మేము ఇప్పటి వరకు పదవులు ఆశించి పార్టీలోకి రాలేదండి.
ఓకే.
కానీ వీర మహిళగా ఉన్నాము.
ఓకే.
కానీ మేము మా జ పవన్ కళ్యాణ్ గారిని మేము ఎన్నికల ముందు నుంచి కూడా మేము మహిళలు గ్రామాల్లోనూ మండలాల్లోనూ చైతన్యం రావాలని మేము ప్రతి ఒక్క గ్రామాల్లో కూడా మేము వాళ్ళ పేర్లు, ఫో ఫోన్ నంబర్లు, ఆధార్ కార్డులు కూడా మేము సేకరించడం జరిగింది.
ఓకే.
ఉభయ రాష్ట్ర ఉభయ జిల్లాల్లో కూడా.
ఓకే. మేడం, ఇప్పుడు ఎప్పుడైనా మీరు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారిని కలిశారా?
ఇంకా అంత అదృష్టం రాలేదండి మాకు.
ఓకే.
మనోహర్ గారిని కలిసాము.
ఓకే.
త్వరలో ఆయనే మా దగ్గరకు వస్తారని చెప్పారు హరిప్రసాద్ గారు వాళ్ళు అన్నారు.
ఆ సార్ని, హరిప్రసాద్ సార్ని కలవడం జరిగింది ఈ మధ్యనే.
ఓకే.
ఆయన ప్రతి ఒక్కరిని గుర్తుపెట్టుకుంటారమ్మా, మిమ్మల్ని ఏమి ఇది చేయరు.
Okay.
ప్రతి ఒక్కరికి ఆయనే వచ్చి ఆయనే అపాయింట్మెంట్ ఇస్తారు, మిమ్మల్ని పిలుస్తారు అంటున్నారు. ఆ పిలుపు మే కోసం మేము ఎదురు చూస్తూ ఉన్నాం.
ఓకే మేడం, మహిళల కోసం పోరాడుతున్నానని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్తా ఉన్నారు.
అవును.
ఆయన ముఖ్య ఉద్దేశం ఏమంటే మహిళలకు ఏ విధంగా సేవ చేయాలనుకుంటున్నారు?
అంటే ఆయన మహిళలకనే కాదండి, పిల్లలకు, రాబోయే తర యూత్కు కూడా ఆయన ఒక ఆదర్శంగా ఉన్నారు.
ఓకే.
మహిళలు అనేది తల్లితో సమానంగా చూస్తారు కాబట్టి ఏ మహిళనైనా ఆయన ఏదైనా కానీ ఆయన దృష్టికి వెళ్తే ఆయన అయితే నే వదిలిపెట్టరు. ఆ సమస్యని ఏంటనేది తన దగ్గరకు తీసుకొని వచ్చుకొని కూడా దాన్ని విచారించడం జరుగుతుందన్నమాట.
ఓకే మేడం, ఒకటి మిస్సింగ్ కేసు ఇరవై నాలుగు గంటల్లో తేల్చారు. బాలిక మిస్సింగ్ అయ్యి ఐదు సంవత్సరాలు అయినా ఎవరు పట్టించుకోలేదు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఆదేశించి ఇరవై నాలుగు గంటల్లో వాళ్ళ ఆచూకీ కూడా బయట పెట్టారు. ఈ విధంగా ఐదు సంవత్సరాలు కూడా పాలన ఇలాగే ఇలాగే ఉంటుందా?
అవును.
బట్ ఏమన్నా చేంజ్ ఉంటుందా?
ఏం ఇంకా దీనికంటే ఎక్కువగానే ఉంటుందండి.
ఓకే.
దీనికంటే ఎక్కువగా ఉంటుంది. ఆ రోజు ఆ మహిళ ధైర్యంగా ముందుకెళ్ళి పవన్ కళ్యాణ్ గారితో విన్నవించుకోవడం ద్వారా అది ట్వంటీ ఫోర్ అవర్స్లో వాళ్ళు ఏంటి, ఎక్కడున్నారు, సేఫ్గా ఉన్నారు అనేది తెలియపరచడం జరిగింది. మన టీవీల ద్వారా కూడా అందరికీ తెలియజేయడం జరిగింది. దీనికంటే ఎక్కువ రెట్టింపుతోటి ఆయన మహిళలకి అండగా ఉంటారు. మనం అసలు ఆ ద్వా దాని ద్వారా అనేక మంది మహిళలు కూడా లబ్ధి పొందుతారండి. ఎంతమంది ప్రాబ్లమ్స్లో ఉండేవాళ్ళు, అరే వాళ్ళకు జరుగుతుంది న్యాయం, మాకు కూడా జరుగుతుంది ఆయన దగ్గరికి వెళ్తే అని ఆ నమ్మకంతో ముందుకు వస్తారండి మహిళలు.
ఓకే మేడం, జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ప్రభుత్వంలో దిశ చట్టం ఒకటి తీసుకొచ్చి సపరేట్ మహిళల కోసం అనేసి దిశ చట్టం ఏర్పాటు చేశారు. ఇప్పుడు ఎన్డీఏ కూటమి అలాగే ఏమైనా చేసే ఛాన్స్ ఏమైనా ఉన్నాయా?
ఉంట ఉంటుందండి తప్పకుండా.
స్పెషల్గా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఏమైనా యాక్షన్ తీసుకునే ఛాన్స్ ఏమైనా ఉన్నాయా?
జనసేన అధినేత ప్రతి గ్రామ స్థాయి నుంచి కూడా ఆయన తీసుకోవాలని ఈ గ్రామ శాఖ కూడా తీసుకున్నారు.
ఓకే.
ఆయన ఏమి ఇప్పుడు జగన్ తోటి పోల్చే అంత అవసరం కూడా లేదు ఆయనకి.
Okay.
ఎందుకంటే ఆయన పెట్టారు పేరుకే అన్నట్టుగా, పేరుకు గొప్ప ఊరికి దిబ్బ అన్నట్టుగా ఆయన చేసిన పనులన్నీ మనకు తెలుసు.
ఓకే.
కానీ ఆ దిశలో మన పవన్ కళ్యాణ్ గారు కాదు, కూటమిలో భాగంగా ఏమేమి మార్పులు వస్తాయి ముందుకు చాలా విద్యార్థులకు కావాలండి, యువత యువతకు కానివ్వండి, మహిళలకు కానివ్వండి, ముందు పీట ముందంజలో ఉండాలని చెప్పి ఆయన కోరిక. అది కష్టపడి పనిచేసే వాళ్ళకి ఎక్కడైనా స్థానం ఉంటుందని ఆయన చెప్తారు.
Okay మేడం, మనం చూస్తూనే ఉన్నాం ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఎక్కడైనా కానీ అంటే ఒక పౌరుడు ఆపినా కూడా ఆపి వాళ్ళని ఆహ్వానిస్తున్నారు. అంటే ఆ విధంగా పరిచయం చేసుకుంటూ ఉన్నారు, చూస్తూ ఉన్నాం. బట్ ఎందుకు ఇలా చేస్తూ ఉన్నారు? ఏమైనా రాజకీయాలు ఒక భాగమా, లేకపోతే వాళ్ళ యొక్క ఆదరణ నాకు కావాలి అని చేస్తూ ఉన్నారా?
అలా కాదండి, ఇప్పుడు ఒక పౌరుడిని మధ్యలో అంటే వాళ్ళు ఆయన కలవాలని వచ్చినప్పుడు, అరే అంత దూరం నుంచి నా కోసం వచ్చింటాడు, ఎంత ట్ర స్ట్రగుల్ అయ్యి వచ్చింటారు, ఎందుకు ఏంటి, ఒక మనిషిగా తను దగ్గర తీసుకొని మాట్లాడడం జరుగుతుంది. ఆయన ఏదో డిప్యూటీ సీఎంనో లేకపోతే ఒక రాజకీయంగా ఉన్నాడని కాదు, సామాన్య మనిషిగా కూడా ఆయన మాట్లాడడం జరుగుతుంది. అది ఆయన గొప్పతనం అండి.
ఓకే మేడం, పవన్ కళ్యాణ్ గారు చెప్తా ఉన్నారు మరి ఏ ఒక్కరికి కూడా అన్యాయం జరగకూడదు అని చెప్తా ఉన్నారు. దాని దిశగా ఏ విధంగా అడుగులు వేయచ్చు?
అంటే ఆయన చెప్పడం అనేది ఆయన చెప్తున్నారండి, కానీ మనలో కూడా ప్రతి ఒక్కరిలోనూ మార్పు రావాలి. ముందు ఎలా ఉన్నాము, ఇప్పుడు ఎలా ఎలా ఉన్నాము, ఆ ఆ ప్రభుత్వంలో ఎలా ఉంది, ఈ ప్రభుత్వం వచ్చేసరికి ప్రతి ఒక్క మనిషి మారాలి.
ఓకే.
ప్రతి ఒక్కరూ మనం కూడా మన రాష్ట్రానికి కానివ్వండి, దేశానికి కానీ మనం కూడా ఏదో ఒక హెల్ప్ చేయాలి అనేది భావనతో ఉంటేనే, అందరం సమిష్టిగా చేస్తేనే ఇది కుదురుతుంది. ఆయన ఒక్కటంటే చాలా ఇబ్బంది అవుతుంది మనకు కూడా. మనం కూడా చేయాలి, మనతో పాటే ఆయన చెప్పడం అనమాట.
ఓకే. ఓకే మేడం, ఇప్పటి వరకు మరి ఇక్కడ మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళారు, అక్కడ వెళ్ళారు, మహిళల కోసం పోరాడారు చెప్తా ఉన్నారు. మరి మహిళల్లో స్పందన ఏ విధంగా ఉంది? అంటే వాళ్ళ యొక్క ఆనందం మీ దగ్గర ఏమైనా వ్యక్తపరిచారా కూడా?
ఎవరైనా కానివ్వండి, అనంతపురం జిల్లాలో చుట్టుపక్కల గ్రామాల్లో కానివ్వండి, ఎక్కడైనా కానీ ఆ అక్క దగ్గరికి వెళ్తే మాకు న్యాయం జరుగుతుంది అని వస్తున్నారు, ధైర్యంగా వస్తున్నారు వాళ్ళు.
ఓకే.
ఈ మధ్యకాలంలో పామిడి జిల్లాలో పామిడి
మండలం
మండలంలో కూడా ఒక అమ్మాయిని రేప్ చేశారని చెప్పి, అమ్మాయి మామూలు బీసీ అమ్మాయి, మైనర్ అనమాట.
ఓకే. ఓకే.
ఆ అమ్మాయిని చేశారని చెప్పి తీసుకొని వచ్చారు ఆ రోజు.
ఓకే.
మళ్ళీ తర్వాత వాళ్ళ పేరెంట్సే ఎందుకు మరి హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చిన తర్వాత వాళ్ళు అమ్మాయిని తీసుకొని వచ్చి మొత్తం ఆ అమ్మాయిని కూడా ట్రీట్మెంట్ జరిగిన తర్వాత వాళ్ళు లేదమ్మా మాకు ఈ ప్రభుత్వంలో కొంచెం మాకు భయం ఉందన్నా కానీ ముందుకు వచ్చారు వాళ్ళు. వచ్చి మాతోటి ఇది చేసుకునేసి వాళ్ళకి వాళ్ళ తరఫున వా పెద్ద మనుషుల తరఫున కూర్చోబెట్టేసి ఇలా జరిగిందని చెప్పి కొంచెం వాళ్ళకు కూడా న్యాయం చేశామండి.
ఓకే. న్యాయం చేసి ఓకే మేడం, వాళ్ళ యొక్క ఆశాభ ఆశాభావం ఏ విధంగా వ్యక్తం చేస్తున్నారు? అంటే thanks రూపంలోనా?
లేదండి, ఇంకా మీరు ఒక పది మందికి న్యాయం చేయాలి, మా ఇట్లా వాళ్ళకి ఇంకో పది మందికి చేయాలి, మేము కూడా మీ బాటలో వస్తాము, మీరు ఎక్కడికైనా పిలవండి అక్క మేము వస్తామని చెప్తారండి వాళ్ళు కూడా.
ఓకే. ఓకే మేడం, మిమ్మల్ని వాళ్ళు ఎలా కాంటాక్ట్ అవ్వరు? అంటే మీ ఫోన్ నెంబర్ ఏమన్నా వాళ్ళ దగ్గర ఉంటుందా?
అంటే పరిచయాల ద్వారా ఇప్పుడు అనంతపూర్లో కొంతమంది పరిచయాల ద్వారా వాళ్ళ ఫోన్ నెంబర్స్ తీసుకొని చేస్తారండి.
ఓకే.
అది కూడా మహిళలు ఒక్క దానికోసమే రారండి, వాళ్ళు చిన్న తరహా పరిశ్రమల కోసం కానీ వాళ్ళు పెట్టుబడులు పెట్టుకోలేక స్తోమత లేక వచ్చేవాళ్ళు కూడా వచ్చి ఈ మోదీ గారి ప్రయోజనాల వల్ల వాళ్ళకి లోన్స్ సహాయం మున్సిపాలిటీలో కానీ అట్లాంటివి చేసి వాళ్ళు ముందుగా మనం అమౌంట్ ఇచ్చి ఆ లోన్స్ వచ్చిన తర్వాత మేము తీసుకుంటున్నాం అనమాట.
ఓకే. ఓకే. ఓకే.
ముందుగా అయితే వాళ్ళకి సహకారం చేస్తున్నాం, సహాయం చేస్తున్నాం. కానీ వాళ్ళు అదేం ఉంచుకోకుండా మళ్ళీ లోన్స్ వచ్చినాక మాకు తిరిగి వెనక్కి ఇస్తున్నారు.
ఓకే.
వాళ్ళ వాళ్ళు చేస్తున్నారు అనమాట. ముందుగా మనం పెడుతున్నాం అంతేనండి.
ఓకే.
ఆ సహకారం ఒక్కటి నేను అనంతపూర్లో చేస్తున్నానండి అంతే.
ఓకే
అది వాళ్ళు ఇది చేసుకొని మిగతావి కూడా వాళ్ళు ఒకరికొకరు మహిళలు కాబట్టి ఇప్పుడు డ్వాక్రా మహిళలు కానీ ఎవరన్నా కానీ ప్రతి ఒక్క చోట వాళ్ళు వస్తారు.
ఓకే.
ఏదన్నా ఇది జరిగితే మన దగ్గరకు రావడం జరుగుతుంది.
మేడం, మీ మెన్ మొబైల్ నెంబర్ ఏమైనా చెప్పగలుగుతారా ఇక్కడ? అంటే మిమ్మల్ని ఎలా కాంటాక్ట్ అవ్వాలి? కొంతమంది తెలుస్తుంది, ఇంకా కొంతమంది తెలియదు.
అవునులేండి,
అలాంటి వాళ్ళకి మనం మీడియా తరఫున మీ మొబైల్ నెంబర్ చెప్పగలుగుతారా?
తప్పకుండా చెప్తానండి.
ఒకసారి చెప్పగలుగుతారా మేడం అయితే?
నాకు అనంతపురం జిల్లా మేరకు నేను సహ సహాయం చేయగలను.
ఓకే.
వీలైతే పుట్టపర్తి జిల్లా కూడా నేను చేయగలను. అంతవరకే నా పరిధి.
Okay.
Seven nine eight double one five seven nine double two
ఇంకొకసారి చెప్తారా madam?
seven nine eight double one five seven nine double two.
Okay madam. ఇప్పుడు మహిళలు ఏ విధంగా రీచ్ కావాలని మీ ఆలోచన? అంటే వాళ్ళు స్వయం ఉపాధితో నిలబడాలి, అది ఎక్కడి వరకు మీ ఆలోచన ఏ విధంగా ఉంది? మీ యొక్క గోల్ ఏ విధంగా ఉంది?
అంటే మహిళలు ఇప్పుడు థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ వచ్చిన తర్వాత మన ఈ కూటమిలో భాగంగా కూడా మోదీ గారు అనేక ప్రయోజనాలు చేకూరుస్తున్నారు. సబ్సిడీలో మహిళలకి చిన్న తరహా కానివ్వండి, కుటీర పరిశ్రమల ద్వారా కానివ్వండి, వాళ్ళకి కొంత రుణాలు ఇస్తున్నారు. వాటి ద్వారా వాళ్ళు రుణాలు పొంది వాళ్ళు ముందుకు పోవాలని చెప్పి మేము ఆశిస్తున్నాము. అదేవిధంగా అనంతపూర్లో కూడా కొంతమంది ఒక ఒక నూట యాభై మంది పళ్ళు కానివ్వండి, వాళ్ళు స్వయంగా వాళ్ళు ప్రిపేర్ చేసేసి అన్నీ కొంచెం చిన్న తరహాలాగా వాళ్ళు చేసుకునేసి వాళ్ళ వరకు వాళ్ళు చేస్తూ పది మందికి వాళ్ళు జీవనాధారంగా ఇస్తున్నారు.
ఓకే.
అది కూడా జరుగుతుంది. ఫ్యూచర్లో అనంతపురంకి పవన్ కళ్యాణ్ సార్ ఒకసారి విజిట్ చేస్తే మేమందరం కలిసి మేము ఆయనతోటి కూడా మేము ఇది చర్చించాలనుకుంటున్నాం. మాకు కూడా ఇది రాయలసీమ కరువు ప్రాంతం కాబట్టి మహిళలకు కానివ్వండి, విద్యార్థులకు కానివ్వండి, కొంచెం ఏదన్నా మాకు కూడా బ బలంగా ఆయన కూడా మాకు సపోర్ట్ ఇస్తే మేము ఇంకా ముందుకు పోవాలని మేము కోరుకుంటున్నామండి.
ఓకే. Okay, thank you.
అదేను మేము ఇంకొకటండి, నా పర్యావరణ పర్యావరణ శాఖ తీసుకున్నందువలన మేము అనంతపూర్లో లక్ష మొక్కలు నాటాలని నిర్ణయించుకున్నాము.
చెప్
అదే ఆ భాగంలోనే మేము జేఎన్టీ కాలేజ్ ఉంది కదండి, దాంట్లో విభాగంలో పాలిటెక్నిక్ కాలేజ్ విభాగంలో మేము మొన్న నూట యాభై మొక్కలు నాటి స్టార్ట్ చేసాము. ఇది మహిళలందరూ ప్రతి ఆదివారం కానివ్వండి, వాళ్ళకు కుదిరిన సమయాల్లో మేము అనంతపురం జిల్లా అంతా పచ్చదనంతో ఆయన డిప్యూటీ సీఎంగా రావడం చేత మేము ఇది మాకు కూడా మేము కొంచెం మా సార్కు మేము చేసినట్టుగా మనం కూడా పర్యావరణంలో భాగమైతే మన పిల్లలు బాగుంటారు రేపొద్దున అన్నట్టుగా మేము హరితవర్ణం భాగంగా మేము ఈ మొక్కలు నాటడం జరుగుతుంది. లక్ష మొక్కలు నాటిన తర్వాత పవన్ కళ్యాణ్ గారిని మేము అనంతపురం జిల్లా మహిళలందరం వెళ్ళి ఒక్కసారి కలవాలనుకుంటున్నాం.
ఓకే మేడం, మీ లక్ష మొక్కలు అనేది అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తారా లేకుంటే మీరే ఎక్కడ ఎక్కడ నాటుతున్నారు మేడం?
స్వయంగా నాటుతున్నామండి.
అంటే రోడ్డు ఇరువైపులు నాటుతున్నారా?
ప్రతి ఒక్క రోడ్లలో అంటే నీళ్ళకి మనకి రేపొద్దున నీళ్ళు ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇండ్ల దగ్గర ఉండేవాళ్ళు మేము పోస్తాము అన్నట్టుగా ఉంటే కొంతమందికి మొక్కలు నాటేస్తే వాళ్ళని కూడా మేము కలుపుకొని నాటుతున్నాము.
Okay okay
పాఠశాలల్లో, ప్రైవేట్ పాఠశాలల్లో, గవర్నమెంట్ పాఠశాలలో, government సెక్టార్లో ఏవేవి ఆఫీసులు ఉన్నాయో వాళ్ళల్లో అంతా వాచ్మెన్లు ఉంటారు కాబట్టి వాళ్ళ ఆధీనంలోనూ కొన్ని హాస్పిటల్స్లో అన్ని చోట్ల ప్రతి ఒక్క చోట మేము లక్ష మొక్కలు నాటాలని అనుకుంటున్నాము.
okay okay
కొన్ని మొండి మొక్కలు అయితే రోడ్లో నాటినా వర్షం లేకపోయినా వర్షాధారంగా పెరుగుతాయని దీంతో మేము నాటుతున్నాము. ఈ హరిత అనంతపురంగా మేము డిప్యూటీ సీఎం అయిన తర్వాత మా పవన్ కళ్యాణ్ గారికి మేము ఇది గిఫ్ట్గా ఇవ్వాలనుకుంటున్నాము. అనంతపురం మహిళలు, ప్రజా మా పార్టీలో
ఓకే okay madam, ఫైనల్గా మీరు మహిళలకు ఏమని చెప్పాలనుకుంటున్నారు?
మహిళలు మహిళలు ఎప్పుడు మహారాణులే. మనం ఎక్కడున్నా మహారాణులే. అమ్మ, అక్క, చెల్లి, భార్య, కూతురు ఎక్కడున్నా మనం మహారాణులే. కానీ మన మన వంతు సహాయం మనం కూడా కొంతమందికి చేయాలి. ఏ దానికి భయ భయపడకూడదు, ముందుకు పోవాలి ధైర్యంతో. అలానే మన పక్కనున్న వాళ్ళని కూడా ముందుకు నడిపించాలని కోరుతున్నానండి.
Okay madam, thank you madam.
ఈ అవకాశం ఇచ్చిన మీకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.